Everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. ఆషాఢ ఆఫర్లో 3 శారీస్ 1000 రూపీస్. 1000కి 3 అండి. ఏ శారీ అయినా ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. లైట్ వెయిట్ అండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది. ఇలా కలర్స్ చూపిస్తాను, సెలెక్ట్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి పెట్టండి. షిప్పింగ్ అడిషనల్ అండి. షిప్పింగ్ వేయాలి. 1000కి 3. ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. ఈ వీడియోలో ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందండి. ఆషాఢ ఆఫర్ ఏం పెడతలేదు అన్నారు కానీ ఆషాఢ ఆఫర్ పెడుతున్నాం. డైలీ వేర్కి మనం ఎలా వాడేసినా బాగుంటాయండి శారీస్. ఈ శారీస్లో ఏ శారీ తీసుకున్నా 3 శారీస్ 1000 రూపీస్ అండి. షిప్పింగ్ అడిషనల్. సింగిల్ శారీ అంటే 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే 450 ఫ్రీ షిప్పింగ్. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్. లైట్ వెయిట్, రఫ్ అండ్ టఫ్గా మనం ఎలాగన్నా వాడుకోవచ్చండి. పార్టీ వేర్ కూడా బాగుంటాయండి. లైట్గా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. బ్లౌజులు ఉంటాయండి, అన్నిటికీ బ్లౌజులు ఉంటాయి. బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ. బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి ఛానల్, బాగా సపోర్ట్ చేస్తున్నారు. 1000కి 3 అండి. షిప్పింగ్ అడిషనల్ షిప్పింగ్ వేసుకోవాలి. సింగిల్ తీసుకుంటే 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching. Thank you.